అండి, ఈరోజు పొట్టు మినప్పప్పు బ్రౌన్ రైస్ తోటి దోశ చేస్తున్నాను. ఒక కప్పు పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. అలాగే రెండు కప్పుల బ్రౌన్ రైస్ తీసుకున్నానండి. ఇవి రెండు చక్కగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మినప్పప్పు ఏంటంటేనండి బాగా నానిన తర్వాతే పొట్టు వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ కడుక్కోవాలి. ఊరికే ఒకసారి వాటర్ వేసి వంచేసి పక్కకు పెట్టేశాను. పొట్టు మినప్పప్పు నానిన తర్వాత బాగా గట్టిగా కడిగి ఆ పొట్టంతా పోయేలాగా ఇలాగ రెడీ చేశాను. ఈ బ్రౌన్ రైసు శనగలు కూడా రెడీ చేశాను అనమాట. అరకప్పు శనగలు వేశాను. వీటన్నిటికీ ఒక అరకప్పు శనగలు కూడా యాడ్ చేశాను అనమాట, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ మిక్సీకి వేసేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చండి, కలిపి చక్కగా మిక్సీ పట్టేయచ్చు. ఇదిగో ఇలాగ పిండి రెడీ అయిపోయిందండి. నైట్ రెడీ చేశాను అనమాట ఈ పిండి. నేను ఉదయమే నానబెట్టి నైట్ పిండి రెడీ చేశాను. నైట్ అంతా నానిన తర్వాత దోశలు చేస్తానన్నమాట. ఇది ఉదయమేనండి. అటు పూజ చేసుకుంటూ పనంతా అయిపోయింది. బయట ముగ్గు వేయడము అలా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలాగా దేవుని ప్రసాదం కోసం నేను గోధుమ పిండి బెల్లము కలిపి చిన్న అట్లులాగా చేస్తున్నానండి. పాయసము అలాంటివి ఏమైనా చేసామంటే మిగిలిపోతుందండి. అందరూ డైటు అని చెప్పి ఎక్కువ ఎవరు తినట్లేదు కదా. కొంచెం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని కలిపేసుకున్నానండి. పక్కన పెట్టేశాను అది. అలాగే టిఫిన్కి దోశ రెడీ చేద్దామని పల్లి చట్నీ రెడీ చేస్తున్నానండి. ఈ పల్లి చట్నీ కోసం పచ్చిమిరకాయలు ఫ్రై చేస్తున్నాను. అలాగే అందులో పల్లీలు కూడా వేసేస్తున్నాను. ఓన్లీ పల్లీలు జీడిపప్పుతోటి చేస్తున్నానండి ఈరోజు. పుట్నాలు అలాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. పల్లీలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఓ గుప్పెడు జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. జీడిపప్పు లేకపోయినా కూడా ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇవన్నీ చల్లగా అయ్యేదాకా పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మళ్ళీ మధ్యలో వెళ్ళి దేవుడి దగ్గర ఏమేమి కావాలో పూజకి అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. బయట అండి ఇది తులసి చెట్టు దగ్గర కొంచెం దుమ్ముగా ఉంది కదా, ఇదంతా చక్కగా క్లాత్ తీసుకొని నీట్గా తుడిచి వేస్తున్నాను. తుడిచి పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను అనమాట. మధ్య మధ్యలో అలా వెళ్ళి అవి చేసుకుంటూ అలాగే దేవుని ప్రసాదం కోసం ఇలాగ చిన్న చిన్న అట్లు రెడీ చేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఆ పని కొంచెం ఈ పని కొంచెం అలాగా చేసుకుంటున్నాను. ఇదిగో ఇలాగ చిన్న చిన్నవి గబగబా వేసేసానండి. ఉదయమే లేట్ అయిపోయింది పూజ, గబగబా చేస్తున్నాను అనమాట. ఇందులో బెల్లం యాడ్ చేసాం కదండి, అందుకే కలర్ ఎక్కువగా తొందరగా వచ్చేస్తున్నాయి, నల్లగా అయిపోతున్నాయి అన్నమాట. కొంచెం తొందరగా తీసేసుకోవాలి సిమ్లో పెట్టుకొని.
బెల్లానికి ఏంటంటే కొంచెం కలర్ వచ్చే ఇది ఉంటుంది కాబట్టి తొందరగా నల్లగా అయిపోతాయండి. ఇలాగ కొన్ని రెడీ చేసేసుకున్నాను. రెండు సార్లుగా ఇలాగ రెడీ చేశాను అనమాట. మధ్యలో వెళ్ళి అలాగే పూజకి కావాల్సినవన్నీ అక్కడ రెడీ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా వచ్చి పూజకి ప్రసాదం కూడా కావాలి కాబట్టి రెడీ చేస్తున్నానండి. పూజకి ఏంటంటేనండి కేసరి కానీ పాయసాలు కానీ అలాంటివి ఏమైనా చేసామంటే తొందరగా అయిపోవట్లేదండి, ఇంట్లో మిగిలిపోతుందన్నమాట. ఎంత కొంచెం చేసినా చాలా కొంచెం చేయాలి. అందుకని ఇలాగా ఇవి కూడా చేద్దామని చేశానండి. అట్లాగా చేసుకుంటే ఈరోజు కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని. నేను వేసేటప్పుడు నెయ్యి అవన్నీ యాడ్ చేయలేదండి. ఇప్పుడు దేవుని దగ్గర పెట్టేటప్పుడు మాత్రం నెయ్యి కొంచెం యాడ్ చేసేసి పెట్టాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలాగా తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసానండి. మొత్తం అంతా క్లీన్ చేసుకొని తులసి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించేసుకొని ఇలాగా ఇంటి కింద అండి ఇది కింద జెండా ఎగరేయడం కోసం ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. స్టేజ్ ఇలాగా కట్టేసి ఏవో కుర్చీలు అవి వేసి అన్నీ రెడీ చేసుకుంటున్నారనమాట. ఇంకా నేను లోపలికి వచ్చేసి వంటగదిలో రెడీ చేసుకుంటున్నాను అనమాట. టిఫిన్ రెడీ చేయాలి కదా, టిఫిన్ కోసం అని చెప్పి చట్నీ మిక్సీకి పట్టేసి ఇంకా బౌల్లోకి తీసేసుకొని తాలింపు పెట్టేస్తున్నానండి. చట్నీ ఇలాగ మిక్సీలో రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత దీనికి తాలింపు రెడీ చేసుకుంటున్నాను. అలాగే ఈ పిండిలో కొంచెం ఉప్పు వేసి కలుపుతున్నానండి. ఇంకింతకంటే ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు. ఇది బ్రౌన్ రైస్ కదండి, అందుకే ఇలా కలర్ ఇలా ఉందన్నమాట, తెల్లగా లేదు. ఇంకా మెత్తగా కావాలి దోశలు అనుకుంటే కనుక కొంచెం మినపప్పు అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలాగ దోశ కూడా రెడీ చేసేస్తున్నాను నేను టిఫిన్ గురించి. చిన్న చిన్నగా అయినా రెడీ చేసుకోవచ్చండి దోశలు. మెత్తగా స్పాంజీ దోశల్లాగా కావాలి అనుకుంటాం కదా ఒక్కొక్కసారి, అలా కూడా రెడీ చేసుకోవచ్చు చక్కగా. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఈ కారం యాడ్ చేశానండి దోశకి, అది వీడియో రికార్డ్ అవ్వలేదన్నమాట. తర్వాత మసాలా దోశ చేస్తున్నానండి. ఇది మా షాప్లో ఎలా చేస్తామో అలా చేసిన కర్రీ అండి ఇది. దోశ మీద పెట్టేసి దాని మీద కొంచెము కారం పొడి యాడ్ చేస్తున్నాను.
ఇలా చేసి కారం పొడి వేస్తే మాత్రం చాలా టేస్ట్గా చాలా బాగుందండి. ఎప్పుడు దోశ పొడి వేస్తూ ఉంటాను కదా, ఈరోజు కారం పొడి యాడ్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది దోశ. అలాగే పల్లి చట్నీ కూడా ఇలాగ రెడీ చేసేసానండి. ఈరోజు ఉదయం అయితే మా టిఫిన్ ఇలా ఉందండి. మీరైతే మీ ఇంట్లో ఏమేమి టిఫిన్లు చేశారండి? రోజు ఒక టిఫిన్ అయితే రెడీ చేయాలి కదండి. బాయ్ అండి, ఉంటాను.
Me, where you, I will be.